ఆమె పోలీస్ కానిస్టేబుల్, అతడు రైల్వే ఉద్యోగి. భార్యాభర్తలిద్దరూ ప్రభుత్వ ఉద్యోగులు. అయితే భర్త పరాయి స్త్రీతో సన్నిహితంగా ఉంటున్నాడని ఆ భార్యకు అనుమానం. ఆ అనుమానం మరింత బలపడటంతో ఏకంగా భర్తనే కిడ్నాప్ చేసింది ఆ భార్య. ఈ ఘటన శ్రీ సత్యసాయి జిల్లాలో కలకలం రేపింది. కదిరి ఎన్జీఓ కాలనీకి చెందిన ప్రవీణ్, చిత్తూరు జిల్లాకు చెందిన మంజులకు 5 సంవత్సరాల క్రితం పెళ్లైంది. పెళ్లైన దగ్గర నుంచి భార్యాభర్తల మధ్య తరచూ గొడవలు జరుగుతూ ఉండేవి. భార్య మంజుల తిరుచానూరు పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్గా పనిచేస్తుంది. భర్త ప్రవీణ్ కాలసముద్రంలో రైల్వే ఉద్యోగిగా పనిచేస్తున్నాడు. అయితే భార్యాభర్తలిద్దరూ వేరువేరు ప్రాంతాల్లో ఉద్యోగం చేయడం వల్ల మనస్పర్ధలు పెరిగాయి. భర్త ప్రవీణ్పై భార్య మంజులకు అనుమానం మొదలైంది. తన భర్త ప్రవీణ్ మరో మహిళతో సన్నిహితంగా ఉంటున్నాడు అన్న అనుమానంతో ఏకంగా 2 కార్లలో 15 మంది వ్యక్తులను వెంటబెట్టుకుని కదిరిలోని ఉంటున్న భర్త ప్రవీణ్ను కిడ్నాప్ చేసింది. భర్తతో పాటు ఇంట్లో పనిచేస్తున్న పని మనిషిని కూడా భార్య మంజుల తీసుకెళ్లింది. భర్తని కిడ్నాప్ చేస్తుండగా అడ్డొచ్చిన అత్తామామలను 2 తగిలించింది భార్య మంజుల. దీంతో ప్రవీణ్ తల్లిదండ్రులు కదిరి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు.
మంజుల అనే నా కోడలను వచ్చి వేసుకొని వచ్చి మా అబ్బాయిని కొట్టి, ఎవరో ఒక అమ్మాయి ఉంది అని చెప్పని ఆ అమ్మాయిని మా అబ్బాయిని కొట్టి వేసుకొని తిరుపతికి పోయినారు.
కోడలు. రెండు.
యాజ్ పేరెంట్స్గా మేము ఇద్దరము పోతే నన్ను నా భార్యను పడేసి కొట్టింది.
భర్తపై ఉన్న అనుమానంతోనే తమ కోడలు కొడుకుని కిడ్నాప్ చేసినట్లు వారు తమ ఫిర్యాదులో పేర్కొన్నారు. కిడ్నాప్ వ్యవహారాన్ని కదిరి పోలీసులు తిరుచానూరు పోలీసులకు కానిస్టేబుల్ మంజుల తీరుపై సమాచారం ఇచ్చారు. పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగం చేస్తూ కిడ్నాప్ చేయడం అంటే, అందులోనూ కట్టుకున్న భర్తనే కిడ్నాప్ చేయడం విడ్డూరంగా ఉంది అంటే స్థానికంగా రకరకాలుగా చర్చించుకుంటారు.
పెళ్ళైన తర్వాత సుమారుగా 5 సంవత్సరాలుగా భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు వచ్చాయి. భార్య వచ్చేసి తిరుచానూరు పోలీస్ స్టేషను, వీళ్ళ అబ్బాయి వచ్చేసి కాలసముద్రం విలేజ్లో రైల్వే పాయింట్మెన్గా పనిచేస్తాడు. భార్యకు భర్త మీద వేరే అమ్మాయితో అక్రమంగా చనువు కలిగి ఉన్నాడని చెప్పేసి అనుమానంతో నిన్న సాయంత్రం సుమారుగా 2 వెహికల్లో 10-15 మంది వచ్చేసి వాళ్ళ ఇంట్లో పనిచేసే అమ్మాయిని, తన కొడుకును వాళ్ళ వాహనాల్లో బలవంతంగా కిడ్నాప్ చేసి తీసుకుని పోయారని, ఆ క్రమంలో అడ్డం వచ్చే వాళ్ళను చెప్పులతో కొట్టి దాడి చేశారని ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు రిజిస్టర్ చేశాము.